మిత్రులారా, మంచి ఎక్కడున్నా మనం అభినందించాలి. ఎందుకంటే అలాంటి అభినందనలు ఎక్కువ మంది ద్వారా వారికి చేరినప్పుడు ఏంటంటే అలాంటి మంచి ఇంకా చేయాలని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి తెల్లవారుజామున జరిగినటువంటి ఆ యాక్సిడెంట్లో దాని మీద స్పందించిన తీరు అనమాట. ఉదయం నుంచి అన్ని న్యూస్ ఛానల్స్లో అదే కవర్ చేసినా కూడా ఎక్కువ వార్తలు వేరే వాళ్ళు కవర్ చేస్తూ ఉంటే ఇక వేరే వార్తే లేదన్నట్టుగా అందరూ చూసుంటారు. అది పన్నెండు ఆ టైంలో అనుకుంటా, ఈరోజు మధ్యాహ్నం అంటే అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం సమయంలో నేను వెబ్ పేపర్లు చూస్తున్నప్పుడు ప్రమాద ఘటనపై సీఎం ఆరా అని చెప్పేసి తెలంగాణ సీఎం గురించి పెట్టారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని ఆరా తీయటం ఏంటో నాకేమో అర్థం కాలేదు. అంటే ప్రమాదం జరిగింది ఆంధ్రప్రదేశ్లో కదా అనుకున్నారా అని. సరే, దానికి సంబంధించి పెద్దగా మనం చర్చించాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇవ్వాల్సిన ప్రాధాన్యత అదే అని ఆ సమయానికి అనుకున్నారేమో పత్రికల వాళ్ళు కూడా. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చక్కగా పది బృందాలను పెట్టడము, ఫోరెన్సిక్ నిపుణుల్ని పిలిపించటము, వెంటనే డిఎన్ఏని విశ్లేషించి మృతదేహాలని వారి వారి కుటుంబ సభ్యులకి అప్పగించే ప్రక్రియని అంత వేగంగా చేయటం నిజంగా శభాష్ అనాలన్నమాట. ఖచ్చితంగా ఇది చంద్రబాబు నాయుడు గారికి వివరాలు తెలియజేసి ఆ తర్వాత అక్కడి నుంచి అందుకున్న ఆదేశాలతో ఇక్కడ యంత్రాంగం చక్కగా స్పందించింది అనడంలో సందేహమే లేదు. ఇక బస్సు ప్రమాద సంఘటనకు సంబంధించి మన దౌర్భాగ్యం ఇంకంతే, దానికి మించి వేరే విశ్లేషణలు అవసరంలా. దీని వెనక కారణం ఏంటి, వాడు మందు కొట్టాడా, లేకపోతే బైక్ని ఢీ కొట్టాడా, బైక్ ముందే ఢీ కొట్టబడిందా, తర్వాత మంటలు లేచినాయా, ఫిట్నెస్ సరిగ్గా ఉందా. అదే బస్సు అంతకు ముందు రోజు కూడా తీసుకెళ్ళే ఉంటుంది బెంగళూరు, లేదు బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడికి తగలబడి ఉంటుంది, కాదనట్లేదు. ఆ వి కావేరీ ట్రావెల్స్ అనే ఎంత దరిద్రం అంటే, మనం ఏదో ఒక బస్సు కోసం బుక్ చేస్తాం అవసరం కాబట్టి, దానికి బుక్ చేసిన తర్వాత మనం సర్వీస్ కోసం కాల్ చేస్తే కనీసం ఫోన్ లిఫ్ట్ చేయరు. ఈ హైదరాబాద్ లక్డీ కపూల్ సెంటర్ దగ్గర వారి ఆఫీసు ఉన్నట్టుది అనుకుంటాం మనం, ఫోన్ చేస్తే అక్కడ ఆఫీస్ ఉండదు. మనం వాడికి ఫోన్ చేసినప్పుడు చెప్తాడు, సార్ అక్కడే ఉన్నాడు సార్, అక్కడ కావేరీ ఉంది కదా, దానికి ముందే ఉండండి, మన బస్సు అక్కడికే వస్తుంది అని చెప్తారనమాట. అంటే ఈ ఆఫీసుల తాలూకు రియల్ ఆఫీసులు కూడా ఉండవు అసలు. ఇది బయటపడింది కాబట్టి, ప్రమాదం జరిగింది కాబట్టి ఇవి కావేరీ గురించి ఏడుపులు. అసలు కావేరీలు, జబ్బార్లు, ఇంకా ఎన్ని ట్రావెల్స్ బస్సులు ఉన్నాయి, కావేరీలు, అసావేరీలు, ఎన్ని ఎన్ని ట్రావెల్ బస్సులు ప్రైవేట్ ట్రావెల్స్ తిరుగుతూ ఉంటాయి. అవన్నీ సేఫ్టీ అని ఎలా చెప్పగలం మనం? ప్రమాదం జరిగింది, ఇందులోంచి పంతొమ్మిది మంది చనిపోయారు అంటే పాపం మనమే కనుక ఆ బస్సులో ఉండుంటే ఏం జరిగి ఉండేది?
నిజంగానే ఒక హ్యామర్తోనే పక్కా సీట్ని పగలగొట్టి, అద్దం పగలగొట్టి బయటకు దూకగలిగే వీలే ఉందే అనుకుందాము. కానీ ఆ బస్సుల డిజైన్లు ఎలా ఉంటాయి? మామూలుగానే మనం నడవలేని పరిస్థితిలో ఈ పొగలు మంటలు ఉన్నప్పుడు నిజంగా పారిపోయే పరిస్థితి అయినా ఉంటుందా? అది ఒక్క బస్సే కాదు, ప్రతి బస్సులో అదే. తనిఖీలు చేయట్లేదు అంటారు. ఏంటి తనిఖీలు చేసేది? ఆర్టీఏ వాళ్ళు తనిఖీలు చేసి ఏం చేస్తారు? ఫైన్ వేస్తారు, మళ్ళీ ఫైన్ కట్టి అదే బస్సు తిప్పుతారు. అసలు నిజంగా ప్రభుత్వాలకు గనక చిత్తశుద్ధి ఉంటే ప్రతి ప్రైవేట్ ట్రావెల్స్ది ఈరోజు చెక్ చేసి ఉండాలి. జరిగిందా? జరగల, జరగదు కూడా. ఏంటంటే సిబ్బంది లోపం. మరి యువతల తెలంగాణ మంత్రి ఏమో జూపల్లి గారు వెళ్ళిపోయి ఇందులో యాజమాన్యం తప్పిదం ఉంది, వాళ్ళ నుంచే పరిహారం ఇవ్వాలంటారు. మీ తప్పిదం ఉందని ఎవడు అనలేదు కదా, ఎందుకంత ఉలుకుపాటు యాజమాన్యం నుంచి? అసలు ఆ యాజమాన్యం ఎవడు, ఎలా నడుపుతున్నాడు? దాని రిజిస్ట్రేషన్ ఒడిశాలో వస్తే హైదరాబాద్ టు బెంగళూరు ఎలా తిప్పుతాడు అంటే తిప్పే అవకాశం ఉంటుంది కాబట్టి నేషనల్ పర్మిట్ తీసుకొని. ఇప్పుడే కొత్తగా తెలిసిపోయినట్టు న్యూస్ ఛానల్స్కి సీటింగ్ కోసం తీసుకొని స్లీపర్లు చేస్తున్నారు అంటే మరి నిన్న మొన్నటి దాకా ఏం చేశారు మీరు? ఒక్క వీక్ కావేరీనైనా ఇప్పుడు ఇప్పుడు ఇంకెన్ని బస్సులు తిరుగుతున్నాయి రోడ్డు మీద, అన్నిటి మీద పడవచ్చు కదా. అబే పడవ మనం. ఏదన్నా జరిగితేనే యంత్రాంగం కదులుతుందా అంటే ఏదన్నా జరిగితేనే మీడియాలో కథనాలు వస్తాయా మాస్టారు అని నాకు అడగాలనిపిస్తుంది. ఇంకొకటి మనం ముందు చెప్పుకున్న ఓపెనింగ్ లైన్స్, చాలా తక్కువ సమయంలోనే అంత ఫాస్ట్గా, అంటే ముఖ్యంగా అంత తెల్లవారుజామున జరిగిన దాన్ని అంత వేగంగా స్పందించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరికీ సాయం అందేలాగా చూడటం అనేది మనం అభినందించాల్సిన విషయం. అలానే ఎక్స్గ్రేషియా విషయానికి వస్తే అక్కడ కూర్చున్న మోడీ గారు రెండు లక్షల చొప్పున ప్రకటించారు సంతాపంతో పాటు. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ మృతులకి అంటూ, నాకు విషయం అర్థం కానిది ఏంటంటే ఈ తెలంగాణ మృతులు, ఆంధ్ర మృతులు, ఒడిశా మృతులు కాదు, వాళ్ళు బాధిత కుటుంబాలు పాపం, వాళ్ళని అలా చూడాలి. విషయం ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి బయలుదేరిన బస్సులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళు హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, బెంగళూరులో సెటిల్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇది బస్సు ప్రయాణికుల కింద చూడాలి మనం. కానీ ఆ స్పందన మాత్రం నాకు చాలా చక్కగా అనిపించింది. హోమ్ మినిస్టర్ గారు కూడా వచ్చేసి ఎంతమంది ఆంధ్ర వాళ్ళు, ఎంతమంది తెలంగాణ వాళ్ళు, ఎంతమంది ఒడిస్సా, బీహారు, డిశ్చార్జ్ అయిన వాళ్ళు ఎలా ఉన్నారు, తర్వాత ఆసుపత్రుల్లో ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ చెప్పారు. నాకు ఇంకా హాస్యస్ఫూరితమైన ఒక విషయం అంటే ఈ విషాదంలో కూడా ఈ బస్సు యాక్సిడెంట్ అయిన తర్వాత ప్రాణాలు దక్కించుకున్న వాళ్ళు ఆఫీస్ పని అవుతుందనో మరొకటో అని చెప్పేసి వేరే బస్సుల్లో కూడా జర్నీ చేసి బెంగళూరు వైపు బయలుదేరారట. బయలుదేరితే ఈ ఎక్స్గ్రేషియా ఏది గాయపడిన వారి ఎక్స్గ్రేషియా ప్రకటన గురించి తెలుసుకుని మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చారట కర్నూలు దగ్గరికి. నాకు అది మరి ఇక మనిషి జీవితం అనే పదం తప్పితే వేరేది వాడాలనిపించట్లా అక్కడ. అసలు మనం కూర్చున్న సీటు పక్కన వాడు చచ్చిపోయాడు, ఇరవై మంది పంతొమ్మిది మంది భస్మీపటలం అయిపోయారు అనుకుంటే ఆ షాక్ నుంచి తేరుకోవాలంటేనే నిజంగా ఎవడి వల్ల కాదు. కానీ వీళ్ళు ఇంత మామూలుగా మన డ్యూటీకి మనం వెళ్ళిపోదాం అనుకున్నారంటే డ్యూటీ మైండెడ్ అనుకోవాలా, మన మొద్దుబారినతనం అనుకోవాలా? ఇలాంటి వ్యవస్థల్లో బతుకుతున్నాం మనం. అందుకే అయినా సరే ప్రభుత్వాలు ఎందుకు ఉండాలి అంటే ఇదిగో ఎందుకు. ప్రభుత్వమే లేకుండా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషనే ఉంటే ఎలా ఉండేది అక్కడ పరిస్థితి? ఏమో ఒక్కొక్క కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రైవేట్ ఆర్గనైజేషన్లే బాగా పనిచేస్తాయి. కానీ ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మాత్రం ప్రభుత్వాలు అవసరం. ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా చాలా గొప్పగా స్పందించిందనేది నా అభిప్రాయం. బై.